Hi friends, Bujjakka YouTube channel. తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మేమైతే ఎప్పుడైనా తొలి ఏకాదశికి మేమైతే ఇగో ఇట్లా దేవునికి పూజించి కొబ్బరికాయ కొట్టి కోడి కోసుకుంటాం. ఇగో ఇట్లా దేవునికి పూజించి కొబ్బరి. ఇగో ఇది దేవుని గుడి. ఇగో ఇంట్లో దేవుడు ఉన్నాడు. కాటిక డబ్బి, ఈర్పన, దువ్వెన, పిల్లల గొయ్య, అద్దం, ఇగో దేవుడు. ఇగో ఇవన్నీ పెట్టుకుంటారు ఆ దేవునికి. మెరుపు కూడా పెడతారు. ఇగో ఇక గురిగమైన మూత కూడా ఇట్లా ఊదియాలి.
పెట్టినాను.
పెట్టు పెట్టు. ఇగో ఇట్లా ఊదించి ఇట్లా పెట్టాలి. ఇగో షాట్, ఇగో షాట, ఇంకో గంప.
చెప్పు.
దేవునికి గాజులు ఇగో ఇట్లా పెట్టాలి. గాజులు ఇగో ఇట్లా ఇట్లా ఇట్లా. ఇక దాని మీద ఇగో ఇవి ఇట్లా. సంవత్సరం ఏకాదశికి ఇగో ఇట్లా ఊదించుకొని ఇగో ఇట్లా పెట్టుకొని ఇక కొబ్బరికాయ కొట్టి దీపం ముట్టించి కొబ్బరికాయ కొట్టి కోడి కొయ్యాలి. ఇక ముత్యం, ఇక బంగారం, ఇక ఎండి, ఇక పౌడం, ఇక రాగి, ఇక ఇవి కూడా ఈ దేవుని కాడ పెట్టాలి. ఇక మెరుపు.
మేమైతే ఇట్లా కళ్ళు మొక్కుతాం ఈ దేవునికి. ఈ దేవునికి కళ్ళు మొక్కి ఇగో పూరి, ఇగో చికెన్ అయితే అయింది. మేమైతే ఇట్లా చేసుకుంటాం దేవునికి. మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ చేయండి.